రైట్, ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. hyderabad లో whiskey ఐస్ క్రీంలు గుట్టు రట్టయింది. 11.5 కేజీల whiskey ఐస్ క్రీంను స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. జూబ్లీహిల్స్ హరికే కేఫ్ ice cream parlour లో whiskey ice cream అమ్మకాలు సాగుతున్నాయి. ఒక కేజీ ఐస్ క్రీంలో 60 ml whisky కలిపి అధిక ధరలకు అమ్మకాలు సాగిస్తున్నారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 15లో హరికే కేఫ్ ice cream పార్లర్లో whiskey ice cream అమ్మకాలు సాగిస్తున్నారు. ఒక కేజీ ఐస్ క్రీంలో 60 ml అలాగే 100 పేపర్ whiskey కలిపి అధిక ధరలకు అమ్మకాలు సాగిస్తున్నారు. మరో అడుగు ముందుకు వేసిన ice cream తయారీదారులు ఫేస్బుక్లో ఒక యాడ్ కూడా ఇచ్చి తమ అమ్మకాన్ని జోరు అందుబాటులోకి ప్రయత్నాలు తీసుకొస్తున్నారు. అయితే ఇలా అర కేజీ whiskey ఐస్ క్రీమ్ను 23 పీసులను మొత్తం 11.5 కేజీలు excise superintendent STF team leader Pradeep Rao బృందం స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. అయితే whiskey తో ఐస్ క్రీంలు తయారు చేసిన వ్యక్తుల్లో దయాకర్ రెడ్డి, శోభన్లు ఉన్నారు. ఈ ఐస్ క్రీమ్ పార్లర్ను శరత్ చంద్రారెడ్డి అనే వ్యక్తి నడిపిస్తున్నాడని అధికారులు గుర్తించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
భార్గవి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు చేస్తున్నటువంటి సోదాల్లో తాజాగా చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1 KBR park సమీపంలో ఉన్నటువంటి అరికో కేఫ్ అనేసినటువంటి ice cream parlour ఏదైతే ఉందో ఇందులో ఆల్కహాల్ మిక్స్డ్ ఐస్ క్రీమ్స్ ని వీళ్ళు సర్వ్ చేస్తున్నట్టుగా వాటిని కూడా ఇన్స్టాగ్రామ్ అలాగే వాట్సాప్, ఫేస్బుక్ ఈ మూడిట్లో కూడా అప్లోడ్ చేసి ఈ తరహా ఐస్ క్రీమ్లను మేము సరఫరా చేస్తామన్న కోణంలో వాళ్ళకి వాళ్ళు ఏదైతే పబ్లిక్ విస్తృతంగా అయితే యాడ్స్ రూపంలో చేస్తున్నట్టుగా అయితే గుర్తించారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. మొత్తం మీద చూసుకున్నట్టయితే కుటుంబ సమేతంగా వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు కూడా అనేక మంది కూడా చాలా మక్కువగా చూపించేటటువంటి పదార్థం ice cream. ice cream పదార్థంలో కూడా ఇలాంటి ఆల్కహాల్ మిక్స్డ్ ఏదైతే whiskey కాకుండా అలాగే వోడ్కా కూడా ఇందులో మిక్స్ చేస్తున్నట్టుగా అయితే అధికారులు అయితే గుర్తించినట్టుగా తెలుస్తుంది. చిన్నారులు కూడా ఈ whiskey మిక్స్డ్ అలాగే వోడ్కా మిక్స్డ్ ice cream ని కూడా తీసుకున్నట్టుగా కూడా గుర్తించారు అధికారులు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ ice cream parlour కి సంబంధించి యజమానులు దాదాపు 4-5 నెలలుగా కూడా ఈ తరహా ఆల్కహాల్ మిక్స్డ్ ఐస్ క్రీమ్లను అయితే సరఫరా చేస్తున్నట్టుగా అయితే అధికారులు గుర్తించారు. మనం నార్మల్ గా చూసుకున్నట్టయితే సీజనల్ ఫ్రూట్స్ బేస్డ్ ఐస్ క్రీమ్లనే చూస్తూ ఉంటాము. ఎక్కడైనా సరే సీతాఫలం కావచ్చు, మ్యాంగో బేస్డ్ కావచ్చు, ఏ సీజన్లో ఫ్రూట్ లభిస్తే ఆ ఫ్రూట్కి సంబంధించినటువంటి ఫ్లేవర్ని ఐస్ క్రీమ్లో మిక్స్ చేసి సరఫరా చేసే వాళ్ళనే చూసాము. కానీ ఇక్కడ ఆల్కహాల్ మిక్స్డ్ ice క్రీమ్ని సర్వ్ చేసేటటువంటి ఈ రెస్టారెంట్, అరికో రెస్టారెంట్ ఏదైతే ఉందో ice cream parlour, దీనికి సంబంధించినటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వారిలో ఇద్దరిని శోభన్ని కావచ్చు, అలాగే ఇద్దరిని అరెస్ట్ చేసినట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. తాజాగా ఈ దాడులు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐస్ క్రీమ్ పార్లర్లు, చాక్లెట్స్ కావచ్చు, అలాగే వంట దినుసులు కావచ్చు, ప్రతి ఒక్క దానిలో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల దగ్గర నుంచి ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వరకు కూడా సోదాలు ముమ్మరంగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొనసాగిస్తున్నారు. అనేక మంది కూడా చిన్న వయసులోనే ఊబకాయంతో అలాగే ఇలాంటి తరహా ఏదైతే పదార్థాలని మిక్స్ చేసి అమ్మకాలు ఏదైతే వారి స్వలాభం కోసము ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారు అన్న కోణంలో చాలా మంది కూడా దీని మీద దుమారమే రేపుతున్నారు. గతంలో కూడా అనేక అంశాలను మనం చూసుకోవచ్చు. వెల్లుల్లి పేస్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈ కేఫ్, అరికో కేఫ్ ఏదైతే ఉందో అరికో కేఫ్ లో జరుగుతున్నటువంటి whiskey దందా ఏదైతే ఉందో 60 ml ఒక కేజీ కేక్ లో 1 కేజీ ఐస్ క్రీమ్ లో 60 ml whiskey ని మిక్స్ చేసి మరీ అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి ప్రధానంగా 10 తర్వాత యువత ఎక్కువగా వచ్చి ఈ ఐస్ క్రీమ్లను మక్కువగా తింటున్నారు అన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా ఈ కేసుకి సంబంధించి ఏదైతే దాడులు నిర్వహించినటువంటి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఇద్దరిని అరెస్టు చేశారు. ఏదైతే అక్కడ ఉన్నటువంటి పదార్థాలు, ice cream పదార్థాలు ఏవైతే ఉన్నాయో కేజీ దాదాపు 10 కేజీల దాకా ఉన్నటువంటి ఐస్ క్రీమ్ ని కూడా సీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఏదైతే హెచ్చరికలు కూడా జారీ చేశారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతమైనట్లయితే కఠిన చర్యలు తీసుకోక తప్పదు అన్న కోణంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. Bhargavi.
Right, thank you Usha.
టీవీలో వస్తుంది.